ఆత్మనావా ప్రకృతే స్వభావ యస్య స్మృత్యా చ నామోప్యా తపో హోమక్రియాదిషు యత్ప్రౌతంతు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. తాని సర్వాణి శేషాని కృష్ణానుస్మరణం పరం. శ్రీరాజ్యలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనరసింహస్వామి మహనీయ చరణారవిందయోః లోక కళ్యాణార్థం క్రియమాణ విశేష సంవత్సర నిత్యార్చనా కైంకర్య పుణ్యఫలావాప్త్యర్థం పుష్పోత్సవ మఠోత్సవ నానార్థ గంధహోమాకేతు ఫలం సర్వం శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు.
ఆత్మాత్మానమచ్ఛావసూని కుర్వన్నస్వైనవిగా పురూణి యజ్ఞో భూత్.
బ్రహ్మాణముద్వాసయామి సోమముద్వాసయామి ఆదిత్యముపగచ్చ గచ్చ గచ్చ సురశ్రేష్ఠ ఆపత్సంహారకారక యత్ర బ్రహ్మాదయో దేవా తత్ర.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మంగళాద్రి క్షేత్రం మంగళగిరి స్వామివారి దేవస్థానంలో ప్రయాణిక కార్యక్రమంగా పవిత్రోత్సవం నిర్వహించి ఉన్నాము. ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగిసి ఉన్నది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆగమ పెద్దలకి, అర్చక స్వాములకి, దేవస్థానం సిబ్బందికి, నగర ప్రజలకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అత్యంత ఘనంగా నిర్వహించిన మా దాత బ్లూ స్వీట్స్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం నమో నారసింహాయ నమః. మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దిగువ సన్నిధి అయినటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం నందు వార్షిక పవిత్రోత్సవాలు ప్రయాణిక దీక్షతోటి అత్యంత వైభవంగా నిర్వర్తించుకున్నాం. ఈ యొక్క పవిత్రోత్సవాలు సంవత్సరమంతా కూడా నిత్యార్చన, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, అయినోత్సవాది విశేష ఉత్సవాలన్నీ కూడా ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క జరిగేటువంటి ఉత్సవ పుణ్యఫలమంతా కూడా యావన్ మంది భక్తాదులకందరికీ కూడా అందజేసేటువంటి విధంగా ఈ ఉత్సవాది దిన కైంకర్యాలలో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి తెలియక చేసినటువంటి అవిచారిక దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా నిరోధించబడి స్వామివారి యొక్క కైంకర్యమంతా కూడా పుణ్య సాఫల్యం కలగాలని, ఆ పుణ్యఫలం అందరికీ కూడా దక్కాలని ఈ యొక్క విశేషమైనటువంటి పవిత్రోత్సవాలు జరిపించడం జరుగుతుంది. ఈ జరిపించేటువంటి పవిత్రోత్సవాలకన్నిటికీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి మన సునీల్ కుమార్ గారు, అదేవిధంగా ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాస దీక్షితులు గారు, అదేవిధంగా విభూ స్వీట్స్ అధినేత అయినటువంటి దేవకుమార్ గారు, వీరందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం అంగరంగ వైభవంగా నిర్వర్తించుకున్నాం. ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపా కటాక్షాలు భక్తులకందరికీ కూడా కలగాలని మనసా వాచ కర్మణ సదా ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ ఓం నమో నారసింహాయ.
సనః ప్రజాయై హర్యశ్వమృడయేంద్ర సోమాపరాధ.
ఇంద్రో నస్తృతః విశ్వాహ శర్మయచ్చతు. శోభణశ్చ
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి దిగువ సన్నిధిలో అత్యంత వైభవపేతంగా స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా త్రియానిక దీక్షతో యాజ్ఞిక బ్రహ్మగా కోటపాడు వాస్తవమైనటువంటి శ్రీ తిరుమలగిరి సత్యప్రసాద్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా స్వామి యొక్క పాదసేవ చేసుకుంటూ యాజ్ఞిక దీక్ష తీసుకొని స్వామివారికి జరిగేటువంటి ప్రతి ఒక్క కైంకర్యంలో కూడా ముందుండి స్వామి సేవ చేసుకుంటూ బ్రహ్మోత్సవాల్లో కానీ, అదేవిధంగా స్వామివారికి పవిత్రోత్సవాల్లో కానీ, జయంత్యోత్సవాల్లో కానీ, దీక్షాభిషేకం ఇటువంటి ఉత్సవం జరిగినా కూడా స్వామి కార్యక్రమం చేయడానికై వారికి ఎన్ని పనులున్నా సరే వదిలేసి స్వామి సేవ చేసుకోవడానికి కంకణంగా తీసుకొని స్వామి యొక్క సేవలో వారు కుటుంబం అంతా కూడా ఈ సేవకు అంకితం చేసుకున్నారు. స్వామివారి క్షేత్రం మంగళాద్రి క్షేత్రానికి వారి యొక్క కుటుంబం అంతా అంకితం అయిపోయింది. అటువంటి యాజ్ఞిక బ్రహ్మ యొక్క చేతిలో ఈ యొక్క త్రియానిక దీక్షతో స్వామివారికి పవిత్రోత్సవం. ఈ పవిత్రాలు నిన్నటి రోజున స్వామివారికి ద్వాదశి రోజున సమర్పించి ఆ రోజల్లా స్వామివారి గురించి త్రయోదశి ఈ రోజున అవన్నీ కూడా విసర్జన చేయడం అంటే తీసి తీయడం జరుగుతుంది. స్వామి యొక్క నిర్మాల్యం కింద మనం అంతా కూడా దాన్ని మళ్ళీ తీసి ఒక పక్కనగా ఉంచుతాం.
ఈ యొక్క మూడు రోజులు కూడా స్వామివారికి యాగశాల యందు నవకలశాలు ఏర్పాటు చేసి దాంట్లో ప్రథమ కలశాన్ని ఒకదాని నుంచి దాంట్లో జలాలన్నీ స్వామివారిని కూడా ఆవహిస్తారు. సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణు భారోద్భవం శుద్ధం సర్వమంగళదాయన. ఈ జలాలన్నీ కూడా స్వామివారి యొక్క పాదపద్మాల నుంచే ఉద్భవించినాయంట. అటువంటి జలాలన్నీ కూడా మనం తీసుకురాలేం కాబట్టి ఇక్కడికి వాటన్నిటిని కూడా ఈ యొక్క మంత్ర రూపేణ ఆవాహన చేసి ఆ కలశంలో ఉంచుతారు. ఆ కలశంలో ఉంచిన తర్వాత స్వామివారి యొక్క మూలవరం నుంచి కూడా స్వామి అనుజ్ఞ తీసుకొని ఇక్కడ ఆవాహన చేసి ప్రతి ఈ మూడు రోజులు కూడా స్వామివారికి ఇక్కడ నిత్యం కైంకర్యం జరుగుతూ ఉంటుంది. అదంతా అయిన తర్వాత ఈ రోజున స్వామివారికి పూర్ణాహుతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజుతో దీక్షగా తీసుకొని ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో దాంట్లో ఉన్న ద్రవ్యాలన్నీ ఉంచి స్వామివారికి వేద మంత్రోత్సవంతో పూర్ణాహుతి కార్యక్రమం చేశారు. ఈ జలాన్ని కూడా మళ్ళీ తీసుకుని వెళ్ళి నవకలశాలన్నీ కూడా ఒక ప్రధాన కలశాల్లో ఉంచి అవన్నీ కూడా స్వామివారికి తీసుకెళ్లి మళ్ళీ ఆవాహన తిరిగి స్వామికి మళ్ళీ ఆవాహన చేస్తారు. ఈ జలాలన్నీ సంప్రోక్షణ స్వామివారి ఆవాహన చేసిన తర్వాత స్వామి యొక్క విమాన శిఖరం పైన కూడా ఈ జలాన్ని చల్లుతారు. ఈ జలం చల్లిన తర్వాత ఆ విమాన శిఖరం పై నుంచి వచ్చే జారేటువంటి జలాన్ని మళ్ళీ ఆ యొక్క ప్రధాన కలశంలో ఉంచి భక్తులందరికీ కూడా ఆ జలాన్ని మన తల మీద చల్లుతూ ఉంటారు అర్చక స్వామి. ఆ జలం మన మీద పడినట్లయితే మనకి సర్వ రోగాలు, మన శారీరకంగా ఉన్నటువంటి రోగాలన్నింటిని కూడా విముక్తి చెంది స్వామి యొక్క కృపా కటాక్షాలతో మన శరీరం అంతా కూడా మంచి తేజస్సుగా ఉంటుందని చెప్పేసి మన పురాణాలు చెప్పబడింది. అటువంటి మహోత్తరమైన కార్యక్రమం మంగళాద్రి క్షేత్రంలో జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క దర్శన భాగ్యం జరిగే విధంగా, అదే విధంగా ఈ జలం కూడా ప్రతి ఒక్క భక్తునికి కూడా శిరస మీద జల్లి అందే విధంగా మా యొక్క దేవస్థాన కార్యనిర్వాహక గారు, అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ సునీల్ కుమార్ గారు ప్రతినిత్యం కూడా మా దేవస్థాన సిబ్బంది సర్వ సిబ్బంది కూడా భక్తుల సేవ చేయడానికే ముందుండి నడిపిస్తున్నారు. ఈ రోజుతో ఈ కార్యక్రమం అయినందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరికీ కూడా ఈ యొక్క మన దర్శన భాగ్యాన్ని చేసుకోవడానికి విజయవాడ నుంచి వచ్చి ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ యొక్క స్వామి యొక్క కృపా కటాక్షాలు అందరికీ పొందాలని చెప్పేసి విజయవాడ వాస్తవులు విభూ స్వీట్స్ అధినేత దేవకుమార్ గారు వారి కుటుంబం కూడా ప్రతినిత్యం ఇవాళకి ముప్పై సంవత్సరాల నుంచి స్వామి సేవలో చేస్తున్నారు. వారికి ఆ మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందిస్తున్నాం. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఆ యొక్క శిరసన మీ యొక్క జలాన్ని చల్లించుకోండి. సాయంత్రం ఏడు గంటలకి స్వామివారు దేవాలయానికి రాలేనటువంటి పెద్దలకు కానీ పిల్లలకు కానీ, అదే మన ఏదన్నా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా ఎటన్నా వెళ్ళినా సరే ఆయన యొక్క దర్శన భాగ్యాన్ని పాదాలను మనకు సమర్ప దర్శించుకోవటానికి స్వామివారు రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై శ్వేత పుష్ప రథోత్సవం మీద స్వామివారు తిరువీధులలో వస్తూ ఉంటారు. ఈ యొక్క శ్వేత పుష్పంలో దర్శనం చేసుకున్నట్లయితే మనకి శరీర ఆరోగ్యంగా ఉండి మన శరీర మన మన మనసు కూడా ఆ యొక్క పుష్పం ఏ విధంగా తెల్లగా ప్రశాంతంగా ఉందో మన జీవితం కూడా అట్లా ప్రశాంతంగా సాగుతుందని చెప్పేసి పురాణాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి అటువంటి స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని మీ అందరూ కూడా స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నా. దేవాలయంలోకి వచ్చి ప్రతి ఒక్క భక్తుడు కూడా మన యొక్క ధర్మ ప్రకారంగా మన యొక్క ఆచార విధాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా వచ్చి సాంప్రదాయ దుస్తులతో నుదుటిన తిలకం ధరించి చక్కగా స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకుని వారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని చెప్పేసి భక్తులందరికీ కూడా మరీ మరీ కోరుకుంటాం. ఎందుకంటే రాను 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 మన హైందవ సంప్రదాయం దిగజారిపోతుంది. భగవంతుని ఏ విధంగా చూడాలో కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఏర్పడిపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా మన హైందవ ప్రకారంగా సాంప్రదాయ దుస్తులతో స్వామివారికి ఏ దేవాలయకి వెళ్ళినా సరే స్వామిని ఆ విధంగా దర్శించుకుంటే మనకి స్వామి కృపా కటాక్షాలు పుష్కలంగా పొందుతాయని చెప్పేసి విష్ణు పురాణాలు చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ విధంగా స్వామి దర్శనం చేసుకోండి. జై నారసింహ, జై జై నారసింహ.